హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు September 27వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో రేట్ల విషయంలో రేట్ అయితే కొద్దిగా డౌన్ అయితే కావడం అయితే జరిగింది. కాయల విషయంలో అయితే ఎలాంటి మార్పులు అయితే జరగలేదు పెద్దగా. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దామా? ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 400 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 8,000 రూపాయల నుంచి స్టార్ట్ అయింది. మధ్యస్థంగా వచ్చేసి 12,000 అయితే పోవడం అయితే జరిగింది. ఈరోజు టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 16,500 అయితే పోవడం అయితే జరిగింది. మళ్ళీ రేట్ ఎప్పుడు పెరుగుతుందా అని చెప్పేసి మనమైతే మార్కెట్ వాళ్ళని అడగడం అయితే జరిగింది. వాళ్ళైతే దసరా పండుగ అయినాక ఏమన్నా రెండు ఎండలు కాస్తే పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. చూడాలి మరి అప్పుడన్నా పెరుగుతుందా లేదా అని. అయితే గతంలో ఇలాగే ఒకటి రెండు సార్లు చెప్పారు కానీ పెరగలేదు. మరి ఇప్పుడన్నా పెరిగితే వాళ్ళు చెప్పిన దాన్ని కొద్దిగా నమ్మే అవకాశం అయితే ఉంటుంది, లేకుంటే నమ్మలేము ఎప్పుడు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని అయితే వీడియోలు చూడండి. ఇక హైప్ అయితే ఇవ్వండి చివరిలో please. Okay friends, thank you for watching. Jai Hind.